కర్కాటక రాశిలో అద్భుత కలయిక. ఈ మూడు రాసుల వారిపై కనక వర్షం. మీరున్నారా? వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల కదలిక పన్నెండు రాసుల వారిపై ప్రభావం చూపుతాయి. ఇక జూలై నెలలో పలు గ్రహాలు తమ రాసులను మార్చబోతున్నాయి. ఈ కారణంగా జూలై రెండు వేల ఇరవై నాలుగు నెల కొన్ని రాసులకు చాలా ప్రత్యేకమైనది. వాస్తవానికి జూలై మొదటి వారంలో శుక్రుడు తన రాశిని మార్చబోతున్నాడు. జూలై ఏడున శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక జూలై పదహారున గ్రహాల రాజు సూర్యుడు కూడా కర్కాటక రాశిలోకి సంచరిస్తాడు. ఫలితంగా కర్కాటక రాశిలో అద్భుత కలయిక ఏర్పడనుంది. సూర్యుడు, శుక్రుడు కర్కాటక రాశిలో కలిసి ఉండనున్నారు. ఈ కలయిక పలు రాశుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెట్టనుంది. కర్కాటకం, సూర్యుడు, శుక్రుల కలయిక కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉండనుంది. ఈ రాశి వారికి గరిష్ట ప్రయోజనాలను ఇస్తుంది. ఈ కలయిక ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ రాశి వారు తెలివితేటలు, నైపుణ్యాలతో డబ్బును సంపాదిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపారాలు చేసేవారు లాభపడతారు. కన్య, శుక్రుడు, సూర్యుని సంచారం కూడా కన్య రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ వ్యక్తులు వారి ఆదాయంలో విపరీతమైన పెరుగుదలను చూడవచ్చు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. అప్పుల బాధ తీరుతుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. షేర్ మార్కెట్ నుండి కూడా లాభాలు పొందవచ్చు. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. తుల, శుక్రుడు, సూర్యుని కలయిక మీకు గొప్ప ప్రయోజనాలను తెస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న కెరీర్కు సంబంధించిన శుభవార్తలను అందుకోవచ్చు. కొత్త ఉద్యోగం పొందుతారు. మీ ఆదాయం పెరుగుతుంది. మీరు మీ కెరీర్లో పురోగతి సాధిస్తారు. మీ దృష్టి పనిపై ఉంటుంది. ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. సీనియర్లు మరియు జూనియర్లు అందరూ మిమ్మల్ని ఆకట్టుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారంలో ఆర్థిక లాభం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.